గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలో ఘనంగా శ్రీ గోదా రంగనాథ కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు.
స్వామి గోవింద
గోవిందా. ఓం శుద్ధమంత్రం భుజనం
సిద్ధ శరే శరే
ఓం అమృతామిదానవతి అనంతరం యోం భద్రాని వత్సందధ్యా.
గోవింద.
ఇంతవరకు మనకు ఇరవై తొమ్మిదో రోజు సూర్యుడు ధనస్సుకు సంక్రమించినప్పుడు ధనస్సు మాసం అవుతుంది. మనకు జనవరి, ఫిబ్రవరి, మార్చి అన్ని రమవతి, రేవతి, సిద్ధవతి, సాధ్యవతి, గాంధార్వసత్యకాలావతి ప్రభృతి పుణ్య పదే ప్రకాశతే.
నియమ నిర్వర్ణ వాయుకుబేర ఈశాన్యావస్థ దిక్పాల కండే
రాజీవ శరదాంశతౌ మాంగళ్యదానమూర్తము అస్తు.
రాజీవ మాంగళ్యం తంతునానేన.
ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు గోదా రంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవ వేడుకలు వేద పండితుల మధ్య ఘనంగా నిర్వహించారు. విగ్రహాలను శోభాయమానంగా అలంకరించి వేద బ్రాహ్మణ మంత్రోచ్చారణల మధ్య మధుసూదనాచార్యులు, గిరిధరాచార్యులు, శశిధరాచార్యులు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా ఆలయ అర్చకులు మధుసూదనాచార్యులు మాట్లాడుతూ గోదా రంగనాథ కళ్యాణ మహోత్సవాన్ని ప్రాధాన్యతను వివరించారు.
ఇది ధనుర్మాసోత్సవం అంటారు. మన గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలో డిసెంబర్ పదిహేడవ తారీఖు నుండి రేపటి వరకు, అంటే పదిహేనో తారీఖు జనవరి పదిహేను తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు ఈ యొక్క గోదావరి రంగనాథ స్వామి కళ్యాణోత్సవం వరకు చేస్తున్నారు. ఈ కళ్యాణోత్సవం, గోదా కళ్యాణం ఏమిటంటే మనమందరం బాగుండాలని, పంటలు పండాలని, అందరూ దేశం దేశం సుభిక్షంగా ఉండాలని శ్రీవిల్లిపుత్తూరులో మనకు గోదాదేవి తను ఈ ముప్పై రోజులు వ్రతం ఆచరించి మనకు చూపెట్టి తను తరింపబడి మనం తరింపచేసింది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మనం కూడా ఈ ముప్పై రోజులు గోదా కళ్యాణ సందర్భంగా, గోదా రంగనాథ స్వామి వారి యొక్క ధనుర్మాస ఉత్సవ సందర్భంగా వ్రతం చేసి మనందరం కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని, మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని కోరుతూ మీ అందరికీ గోదా రంగనాథ స్వామి వారి యొక్క ఆశీర్వచనం ఉండాలని కోరుతూ.
ఇంకా ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.